నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ thirty first January Wednesday. International markets లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. ఏషియన్ మార్కెట్స్ లో ట్రెండ్ కాస్త బలహీనంగానే ఉంది. Nikkei half percent, Kospi quarter percent, Hong Kong one percent పైన, Shanghai one point three percent మేర నష్టాలతో ట్రేడ్ అవుతున్నాయి. A change to this one clause could be the most important part of the Fed meeting. So Fed meeting గురించి మార్కెట్స్ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి, ఎలాంటి డెసిషన్ ఫెడ్ చీఫ్ చెప్తారు అని చెప్పి. బట్ ఇప్పటివరకు ఉన్న డేటా ప్రకారం ఒకసారి చూస్తే మేబీ ఇప్పటికిప్పుడు వడ్డీ రేట్లు తగ్గించే సంకేతాలు అంత స్పష్టంగా ఏం కనిపించట్లేదు. A phrase that has signaled the Fed's willingness to approve additional policy firming has underlined its willingness to keep raising interest rates. So ఇక్కడ వడ్డీ రేట్లు తగ్గించకపోగా పెంచుతారన్న ఒక భయాలు కూడా మార్కెట్ తీస్తున్న తరుణంలో కొద్దిగా మార్కెట్స్ ఒక టెంటర్ హుక్స్ మీద ఉన్నాయి. అంటే ఎలాంటి డెసిషన్ ఫెడ్ చీఫ్ నుంచి వస్తుంది, ఆయన ఎలాంటి వడ్డీ రేట్ల మీద ఎలాంటి క్లారిటీ ఇస్తారు అని చెప్పి. ఇక Wall Street punishes Alphabet and Microsoft despite earnings beat after stock hits record. So ఏ చిన్న నెగిటివ్ న్యూస్ వచ్చినా కూడా మార్కెట్స్ దాన్ని డైజెస్ట్ చేసుకునే పరిస్థితిలో లేదు. గూగుల్ నిన్న సిక్స్ పర్సెంట్ దాకా నష్టపోయింది. మంచి రిజల్ట్స్ అనౌన్స్ చేసినప్పటికి కూడా గూగుల్ యాడ్స్ సెగ్మెంట్లో కొద్దిగా రెవెన్యూ బలహీనపడటం అదొక వన్ ఆఫ్ the reason గా చెప్తున్నప్పటికీ, బట్ సంహౌ మార్కెట్ అయితే ప్రస్తుతం పనిష్ చేసింది గూగుల్ని. మైక్రోసాఫ్ట్ కూడా హాఫ్ పర్సెంట్ మేర నష్టపోయింది. అండ్ క్రూడ్ ఒకసారి మనం చూస్తేనేమో almost eighty two and half దగ్గర ట్రేడ్ అవుతుంది. Gold two thousand fifty dollars దగ్గర ఇది ట్రేడ్ అవుతుంది. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ వచ్చిన ట్రెండ్ ఇది. స్పెసిఫిక్ స్టాక్స్ పరంగా చూస్తేనేమో సన్ఫార్మా, మారుతి సుజుకి, అంబుజా, డాబర్, శ్రీ సిమెంట్స్ ఇవాళ రిజల్ట్స్ ని అనౌన్స్ చేయబోతున్నాయి. పీబీ ఫిన్టెక్ మంచి రిజల్ట్స్ ని అనౌన్స్ చేసింది. ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల నికర లాభాలు అనౌన్స్ చేసింది. గత ఏడాది నష్టాల్లో ఉన్న కంపెనీ ఇది. L&T కూడా లాభాల్లో పదిహేను శాతం మేర వృద్ధి నమోదు చేసింది. మహీంద్రా ఫైనాన్స్ లాభాలు ఐదు వందల యాభై మూడు కోట్ల రూపాయలుగా నమోదై కొద్దిగా బలహీనంగానే రిజల్ట్స్ ఉన్నాయి. టీసీఎస్ అవివా తన ఒప్పందాన్ని మరో మరో పదిహేను సంవత్సరాల పాటు పొడిగించుకుంది. డాక్టర్ రెడ్డీస్ రిజల్ట్స్ ఒక పదకొండు శాతం మేర వృద్ధి చెందాయి. Star Health two ninety crores of profit నమోదు చేసింది. ఆస్ట్రాల్ పంతొమ్మిది శాతం లాభాల్లో వృద్ధి నమోదు చేసింది. విఐపి ఇండస్ట్రీస్ ఏడు పాయింట్ రెండు కోట్ల రూపాయల లాభాలని అనౌన్స్ చేసింది. ఎస్ఆర్ఎఫ్ లాభాల్లో యాభై శాతం మేర క్షీణత నమోదైంది. వోల్టాస్ ఇరవై ఏడు కోట్ల రూపాయల నికర నష్టాన్ని ప్రకటించింది. జాష్ ఇంజనీరింగ్ ఐదు వందల కోట్ల రూపాయలతో క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ప్లేస్మెంట్ ని తీసుకురాబోతోంది. కొచ్చిన్ షిప్ యార్డ్ రెండు వందల నలభై నాలుగు కోట్ల రూపాయల లాభాలని అనౌన్స్ చేసింది. ఇది అప్డేట్.
ఇక ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో I M F sees higher India growth of six point five percent next fiscal. So వచ్చే ఏడాది ఆరున్నర శాతం మేర వృద్ధి రేటును నమోదు చేయవచ్చు భారత్ అని చెప్పి జీడిపి వృద్ధి రేటు వరల్డ్ ఎకనామిక్ అవుట్లుక్ బట్టి చూస్తే మనకు తెలుస్తుంది. Says continuing local demand to keep expansion going, pegs it at six point seven percent for F Y twenty four. S U V mania, car companies poised for bumper January sales, vehicle dispatches to dealers may rise over eight percent to three point seven five lakhs to three point seven six lakhs from last year అనేది ఒక అప్డేట్ ఇది. అండ్ సో ఫస్ట్ పేజ్లో flying start for first timers taking to skies. So మొదటిసారి విమానాలు ప్రయాణిస్తున్న వాళ్ళ సంఖ్య భారీగా పెరుగుతోందని. పీబీ ఫిన్టెక్ ప్రాఫిటబుల్లోకి వచ్చింది. మూడో క్వార్టర్లో ముప్పై ఏడు కోట్ల రూపాయల లాభాలని అనౌన్స్ చేసింది. పేరెంట్ కంపెనీ నలభై మూడు శాతం రెవెన్యూ ఫ్రమ్ ఆపరేషన్స్ లో వృద్ధి నమోదు చేసింది. డాక్టర్ రెడ్డీస్ ప్రాఫిట్స్ ఒక పదకొండు శాతం మేర వృద్ధి చెందాయి. వోడాఫోన్ ఐడియా మరొక ఆరు నెలల్లో ఫైవ్ జీ సర్వీసెస్ ని లాంచ్ చేయాలని చెప్పి భావిస్తోంది. Switch off three G network in F Y twenty five, reform air waves for four G. So ఇప్పటికే భారీ ఎత్తున అటు జియోకి ఎయిర్టెల్కి వినియోగదారులు వెళ్ళిపోతున్న తరుణంలో వీళ్ళు ఇంకా ఎంత లేట్ చేసే కొద్దీ అంతగా ఇబ్బందులు పడే ప్రమాదం అయితే ఉంది. Most analyst hold targets on Bajaj Finance, upside seen at twenty eight percent. So twenty eight percent మీరు ఇక్కడి నుంచి కూడా అప్సైడ్ పొటెన్షియల్ ఉంది అని చెప్పి బజాజ్ ఫైనాన్స్ లో భావిస్తున్నారు. Some reduce it after Q three show misses estimates. కొద్దిగా బలహీనంగా క్యూ త్రీ వచ్చినప్పుడు కూడా, but most of the analyst community అంతా కూడా తొమ్మిదిన్నర వేల నుంచి పదివేల రూపాయల దాకా టార్గెట్ ప్రైస్లు చెప్తున్నాయి బజాజ్ ఫైనాన్స్ కి ఇక్కడి నుంచి కూడా. Persistent సిస్టమ్స్ వాళ్ళ హెల్త్ కేర్ డీల్స్ వల్ల రాబోయే క్వార్టర్స్ లో స్థిరమైన వృద్ధి నమోదయ్యే అవకాశాలు ఉన్నాయన్న ఒక సంకేతాన్ని చాలా బలంగా ఇక్కడ భావిస్తున్నారు. Grasim రైట్స్ ఇష్యూ రెండు రెట్లు సబ్స్క్రైబ్ అయింది. L and T's October December quarter Q three P A T grows fifteen percent on better execution. మంచి పటిష్టమైన ఎగ్జిక్యూషన్ కారణంగా ఎల్ఎన్టీకి కలిసి వచ్చింది. టాటా మోటార్స్ మారుతిని దాటి ముందుకెళ్ళింది మార్కెట్ క్యాప్లో. యాజ్ ఆఫ్ now మూడు పాయింట్ ఒకటి నాలుగు లక్షల కోట్ల రూపాయల మార్కెట్ క్యాప్ని ప్రస్తుతం టాటా మోటార్స్ సాధించింది. ఏడు సంవత్సరాల తర్వాత మరొకసారి పుంజుకుంది Tata Motors. Especially electric vehicle సెగ్మెంట్లో చాలా స్ట్రాంగ్గా మార టాటా మోటార్స్ ప్లే చేస్తుంది అది. అండ్ ఎస్యూవీ సెగ్మెంట్లో కూడా అది కలిసి వస్తుంది టాటా మోటార్స్కి. అండ్ బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజీలో ఒకసారి మనం చూస్తే, I M F raises India's F Y twenty five G D P growth forecast to six point five percent. Banks valuations discount to Sensex hits ten year high. So Sensex తో పోలిస్తే బ్యాంక్స్ వాల్యుయేషన్స్ పది సంవత్సరాల కనిష్ట స్థాయి దగ్గర స్టిల్ ఇంకా ట్రేడ్ అవుతూనే ఉన్నాయి అన్నది ఒక అప్డేట్. సో బ్యాంకింగ్ స్టాక్స్ లో పొటెన్షియల్ మనకు ఉన్నప్పటికీ కూడా డైరెక్ట్ గా బ్యాంక్ స్టాక్స్ లో ఇన్వెస్ట్ చేసే కంటే బెటర్ మనం ఏదైనా బ్యాంకింగ్ ఫండ్ ని సెలెక్ట్ చేసుకుని సిప్ పద్ధతిలో ఇన్వెస్ట్ చేసుకుంటే ఇంకా మెరుగైన లాభాలు వచ్చే అవకాశం ఉంది మన ఎకానమీ గ్రో అవుతున్న కొద్దీ. టాటా investment కార్పొరేషన్ నిన్న ఇరవై శాతం మేర లాభపడింది. ఓవరాల్ గా టాప్ గెయినర్ గా నిలిచింది. మనం almost eight hundred eight fifty rupees లో చాలా సందర్ చాలా కాలం క్రితం ఐడెంటిఫై చేసి చేసిన స్టాక్ ఇది ఎయిట్ హండ్రెడ్ రూపీస్. ఆ టైంలో కూడా అనేక సందర్భాల్లో దీని గురించి ప్రస్తావించుకోవడం జరిగింది. టాటా investment కార్పొరేషన్ ఇప్పుడు అక్కడి నుంచి కూడా చాలా మంచి లాభాలని ఈ స్టాక్ అయితే ఇచ్చింది. No immediate impact of U S pause on L N G export permits. So ఎవరితో అయితే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ లేదో వాళ్ళకి ఎల్ఎన్జి పంపించకూడదు, ఎల్ఎన్జి దిగుమతి చేయకూడదు, ఎగుమతి చేయకూడదు అన్న ఒక ఆలోచనలో యుఎస్ చేస్తుంది. దానివల్ల ఇమీడియట్గా ఇంపాక్ట్ ఏమీ లేదు అని చెప్పి కమ్యూనిటీ భావిస్తోంది. ఈ దీని గురించి officials at the Petroleum and Natural Gas Ministry said the move is not expected to affect the spot volumes which have already been bought. అయితే మనం మేజర్గా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ దాకా ఖతార్ నుంచి, ఫోర్టీన్ పర్సెంట్ దాకా అరబ్ ఎమిరేట్స్ నుంచి మనం తీసుకుంటున్నాము. యుఎస్ నుంచి పదకొండు పాయింట్ ఆరు శాతం దాకా డెలివరీ వాల్యూమ్స్, ఇంపోర్ట్ వాల్యూమ్స్ ఉన్నప్పటికీ కూడా సో ఈ ఇంపాక్ట్ ఎలా ఉంటుంది ఏంటనేది మనం కొద్ది కాలం మనం వెయిట్ చేసి చూసి డెసిషన్ తీసుకోవాలి. ఇక పదే పదే చెప్తున్నట్టు విజయవాడ వర్క్షాప్కి వేగంగా రిజిస్ట్రేషన్స్ పూర్తవుతున్నాయి. సాధ్యమైనంత త్వరగా మీరు కూడా ఆసక్తి ఉండి రావాలి అనుకుంటే రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకోండి. వివరాలన్నీ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. Thank you so much. Have a great day.